మనం ఎంతో ఇష్టంగా తినే వాల్నట్ చెట్టు అనమాట. ఇదిగో కనిపిస్తున్నా కదా, ఇదంతా వాల్నట్ అనమాట. పక్కన ఈ కాశ్మీర్ లో రోడ్డు పక్కన ఉంటున్నాయి ఇవి. ఇలా ఫ్రీగా రోడ్డు మీద ఉంటే ఎలా వదిలేస్తాం? రెండు అయితే తెంపుకొని చూద్దాం. ప్రెసెంట్ ఏదంటే పచ్చిగా ఉందన్నమాట. బట్ దీన్ని బ్రేక్ చేసి చూపిస్తా లోపల గుజ్జు ఎట్లా ఉంది. ఇది ఎంత బెనిఫిట్ అంటే మన దగ్గర చాలా ఎక్కువ రేట్ అనమాట. దీన్ని గమనించలేకపోతున్నారు వీళ్ళు. అంత ఎక్కువ రేటు కూడా ఇలా రోడ్ల మీద వదిలేస్తే ఎలా చెప్పండి. ఇగో, దీన్ని బ్రేక్ చేస్తున్నా చూడు. దీన్ని పగలగొట్టేటప్పుడు కూడా చాలా గట్టిగా ఉంటుంది. ఎంత స్ట్రాంగ్ దంతాలు ఉన్నా సరే దీన్ని పగలగొట్టడం అసాధ్యమని చెప్పవచ్చు. చూస్తున్నారు కదా, వాల్నట్ చాలా పచ్చిగా ఉంది. ఇంకా ఎండాలి, ఇది బాగా ఎండాలి. ఎండిన తర్వాత తింటే దాంట్లో మజా ఉంటది. కాకపోతే ఫ్రెష్ తినే దాంట్లో ఉండే మజా ఇంకెక్కడ లభించదు అనమాట. అంత మజా ఉంటుంది ఫ్రెష్ తింటే. ఇంకో ఇది మన బ్రెయిన్ చాలా మంచిది. ఫ్రెష్ బాగుంది, స్వీట్నెస్ లేదు అంతే, చాలా చేదుగా ఉంది. బట్ ఒక ఎక్స్పీరియన్స్ అంతేగా. పర్వాలేదు, బాగా ఉంది.